హాయ్ అండి అందరికీ, welcome to kamakshisuppliers Ongole. Friends, ఈ మధ్యన అయితే మనకి చాలా కాల్స్ అయితే వచ్చినాయి, మెసేజ్లు కూడా వచ్చినాయి అనమాట. అన్న, కొత్తగా టెంట్ హౌస్ బిజినెస్ స్టార్ట్ చేసే వాళ్ళకి, ఆల్రెడీ స్టార్ట్ చేసిన వాళ్ళకి wholesale లో టెంట్స్ ఎక్కడ దొరుకుతాయి, టెంట్ హౌస్ సంబంధించిన మెటీరియల్ ఎక్కడ దొరుకుతాయి అని మీ అందరి కోసం అయితే మనం ఇప్పుడు chirala టెంట్ మెటీరియల్ షాప్ అయితే వచ్చేసాం అనమాట. మీరు మొదటిసారి మన ఛానల్ చూసినట్టయితే ఒక లైక్ కొట్టి మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అందరి కోసం లోపలికి వెళ్దాం, ఎంత ప్రైస్ ఉంటే సార్ని ఒకసారి కనుక్కుందాం. ఫ్రెండ్స్, ఇప్పుడైతే మనకి మోహన్ సార్ అయితే మన దగ్గర ఉన్నాడు అనమాట. అంటే tent Chirala tentmaterials owner గారు అయితే మన దగ్గర ఉన్నారు. సార్ని అడిగి తెలుసుకుందాం వాళ్ళ దగ్గర ఏమేమి మెటీరియల్స్ ఉన్నాయి, ఎంత ప్రైస్ లో ఉంటాయని. Hi sir.
Hi అండి, welcome Chirala tent materials Chirala. ఇది మా దగ్గర ఆ, చెప్పండి.
సార్, రీసెంట్ గా మన వాళ్ళు చాలా మంది అడిగారు, అంటే కొత్తగా టెంట్ హౌస్ బిజినెస్ స్టార్ట్ చేసే వాళ్ళకి లేదా ఆల్రెడీ స్టార్ట్ చేసిన వాళ్ళకి wholesale లో టెంట్స్ ఎక్కడ దొరుకుతాయి, చైర్స్ ఎక్కడ దొరుకుతాయి, ఆ టెంట్ హౌస్ సంబంధించిన మెటీరియల్ ఎక్కడ దొరుకుతాయి అని, మీ దగ్గర ఎలాంటి మెటీరియల్ ఉంటాయి, ఎంత కాస్ట్ లో ఉంటాయి అని మన వ్యూవర్స్ కోసం.
ఉమ్, ఉమ్, ఉమ్. హాయ్ అండి, chirala టెంట్ మెటీరియల్స్ Chirala ఇది. ఆ, మీకు వచ్చేకి మన దగ్గర వచ్చి అన్ని ఊర్లో మా కన్నా ఇప్పుడు మీరు ఏ ఊరు వెళ్ళినా, మీరు వైజాగ్ వెళ్ళినా లేకపోతే ఢిల్లీ వెళ్ళినా, ఎక్కడికి వెళ్ళినా షామియానా అనేది మన చీరాల నుంచి వెళ్ళాల్సిందే. అటు మన chirala specialization for shamiana items కానీ ఇవన్నీ బల్క్ wholesale ఉంటుంది. మీరు ఎక్కడ ఏ ఊరు వెళ్ళినా కూడా wholesale అనేది పాయింట్ చీరాల. మనం పొద్దున్న లేసి ఎంతో మంది ఓపెనింగ్ షాప్స్ ఇస్తాం. టూలో మీరు బడ్జెట్ లో పెట్టండి, టూ ల్యాక్స్ పెట్టుకోవచ్చు, ఫైవ్ ల్యాక్స్ పెట్టుకోవచ్చు, టెన్ ట్వంటీ ల్యాక్స్ అని పెట్టుకోవచ్చు. దీంట్లో బడ్జెట్ అనేది ఏం లేదండి. మీకు ఉన్న దాంతో ఐటమ్ పెట్టు, మీకున్న ఫస్ట్ ఉన్న బడ్జెట్ తో షాప్ పెట్టుకోవచ్చు. తర్వాత స్లో బై స్లో ఇన్వెస్ట్మెంట్ బట్టి పెంచుకోవచ్చు. మన దగ్గర ప్రతి ఐటమ్ wholesale రేట్ లో ఉంటుంది, బెస్ట్ ప్రైస్ ఉంటాయి.
ఫ్రెండ్స్, నేను కూడా ఈ చాలా ఈ wholesale టెంట్ హౌస్ కి షాపులు చూసాను. నేను కూడా అక్కడి నుంచి సారోల దగ్గరికి వచ్చిన తర్వాత అక్కడ ప్రైస్ కి ఇక్కడ ప్రైస్ కి డిఫరెన్స్ చేస్తే చాలా డిఫరెన్స్ అయితే ఉంది నేను చూసినంత వరకు అయితే. ఒకసారి సార్ మాటలోనే ఆ ప్రైస్ డీటెయిల్స్ కూడా కనుక్కుందాం.
మీకు ప్లాస్టిక్ షామియానాస్ ఉంటాయి. ఇవాళ మొత్తం ట్రెండింగ్ లో ఉన్నది అంత రేట్ రేట్ లెస్, ప్రైస్ వచ్చేసరికి తక్కువ ఉంటది, మీకు యూసేజ్ బాగుంటది, వెయిట్ లెస్.
అవును సార్, అవును
మీరు సింపుల్ గా బండి మీద పెట్టేలా ప్రోగ్రామ్ చేసేయచ్చు.
సార్. ఇది మనకి సార్, ఇది మన కస్టమర్ అంటే కస్టమర్ కస్టమర్ సైజ్ కూడా చేసుకోవచ్చు, లేకపోతే మీ దగ్గర
ఉమ్. ఆ, మీకు ఎన్ని ఆర్డర్ మీద కూడా ఏ సైజ్ కావాలన్నా కస్టమైజేషన్ ఉంటుంది. పర్టికులర్ సైజ్ రన్నింగ్ సైజ్ ఉంటుంది. అది కాక మీరు ఏమైనా పర్టికులర్ సైజ్ కావాలన్నా కూడా చేయొచ్చు. దీంట్లో హైయెస్ట్ స్మాలెస్ట్ సైజ్ తొమ్మిది పద్దెనిమిది నుంచి నైన్ ఇంటూ ఎయిటీన్ నుంచి హైయెస్ట్ యాభై నాలుగు ఇంటూ యాభై నాలుగు సైజ్ ఇది.
అదే
Fifty four into fifty four గుడారం చూడండి ఎంత ఉండదో.
ఇది గుడారాలు friends, ఇది అందరం గుడారాలు అంటాం కదా, ఇవి గుడారాలు అన్నమాట. గుడారాల్లో సారోల దగ్గర వాటర్ ప్రూఫ్ కూడా
ఎనీ టైం రెడీగా ఉంటాయి. ఎన్ని పీస్ అయినా టెన్ పీస్ ట్వంటీ పీస్ కూడా రెడీగానే ఉంటాయి, రెడీ స్టాక్ అవైలబుల్.
మీకు బల్కులో కావాలన్నా కానీ సారోళ్ళు అయితే అరేంజ్ చేసి అయితే ఇస్తారనమాట. ఇవన్నీ చూడండి, ఇవన్నీ మనకి వాటర్ ప్రూఫ్ టెంట్లే. ఇవి మీరు కస్టమైజ్ కూడా చేసుకోవచ్చు. మీకు ఏ సైజు కావాలంటే ఆ సైజు కూడా కస్టమైజ్ చేసుకోవచ్చు. లేదంటే మీరు ఎప్పుడు వచ్చినా కానీ సార్ వాళ్ళ దగ్గర అయితే ఏ ఏవైనా ఏ సైజులైనా టెంట్స్ అవైలబుల్ ఉంటాయి.
మీకు తర్వాత ఫ్యాన్స్ ఉంటాయి. ఫ్యాన్స్ లో ఇండస్ట్రియల్ పర్పస్ ఫ్యాన్స్ ఉంటాయి ఇవి. ఇదిగోండి, ఈ ఫ్యాన్ చూడండి ఎంత ఉందో. ఈ ఫ్యాన్ ఇండస్ట్రియల్ పర్పస్ దగ్గర ఈక్వల్ టు సిక్స్ ఫీట్, ఇంకా హైట్ అడ్జస్టబుల్, ఇంకా పైకి కూడా వస్తుంది ఇది.
నాకు తెలిసి ఏ సప్లై వాళ్ళ దగ్గర ఇవే
మీకు లోకల్ గా సప్లైర్స్ అంటే జస్ట్ నార్మల్ ఈ ఫ్యాన్ ఉంటది. మీకు మా దగ్గర ఫ్యాన్స్ వచ్చి ఫ్యాన్స్ లోనే ఒక దగ్గర ఎనిమిది రకాలు ఉంటాయి.
ఓన్లీ ఇవే ఉంటాయి.
ఇది ఒక మోడల్.
ఉమ్.
ఇది చూడండి, ఇది full high speed fan, full super quality.
ఉమ్.
ఇంకా ఫంక్షన్ హాల్స్ కావాలనుకోండి, ఇది ఇంకా హైట్ వస్తుంది అట్లా.
ఇ- ఇది స్టార్టింగ్
ఇది starting three thousand two hundred నుంచి స్టార్టింగ్ ఉంటుంది. ఇంకా హైయెస్ట్ ఫ్యాన్ వచ్చి మన దగ్గర ఎయిట్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ వరకు కూడా ఉంది.
రేట్.
పెడస్టల్ ఫ్యాన్ విత్ oscillation, ఇట్లా పెద్దది వస్తుంది, ఆసిలేషన్ దాని స్వింగ్ ఉంటుంది, high speed. Function hall tables, different type of tables ఉన్నాయి.
Friends, ఇవన్నీ వచ్చేసి టేబుల్స్ అన్నమాట. ఇవి
మీకు టేబుల్ లో కూడా ఏ సైజ్ కావాలన్నా మన దగ్గర కస్టమైజేషన్ ఉంటుంది. దాంట్లో సింగిల్ బద్ది ఉంటుంది, డబుల్ బద్ది ఉంటుంది. తర్వాత మీకు ఏ మోడల్ కావాలన్నా మనం చేయొచ్చు, కస్టమైజేషన్ ఉంది.
ఇది డబుల్ సార్? ఇది డబల్ పత్తి, డబల్ పట్టి అన్నమాట.
ఆ, ఇది డబుల్ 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 పట్టి అంటారండి. ఇది డబుల్ పట్టి.
ఇది
నార్మల్ గా వచ్చేది ఇలా సింగిల్ పట్టి వస్తుంది. ఇట్లా ఉన్నట్టు సింగిల్ పట్టి ఉంటుంది, డబుల్ పట్టి ఉంటుంది.
మన దగ్గర వచ్చేసరికి డబల్ పట్టి లాస్ట్
తర్వాత దాంట్లో లేయర్స్ షీట్ ఉండే క్వాలిటీలో లేయర్, ఈ పైన ఉన్న షీటే లైఫ్. మీకు ఈ షీట్ లో ఎన్ని రకాలు బాగా ఫుల్ హెవీగా ఉంటే హెవీ గేజ్ ఉంటుంది, తక్కువది ఉంటుంది, బేస్డ్ ఆన్ ప్రైస్ ని బట్టి అట్లా.
అంటే ప్రైజ్ని బట్టి ప్రైజ్ని బట్టి. ఇది టేబుల్ కావాలంటే మన స్టార్టింగ్ ప్రైస్
స్టార్టింగ్ మన దగ్గర పదిహేను వందల యాభై నుంచి స్టార్టింగ్ ఉంటుంది.
పదిహేను వందల యాభై నుంచి స్టార్టింగ్,
పదిహేను వందల యాభై నుంచి హైయెస్ట్ వెళ్ళేది రెండు వేల ఎనిమిది వందలకు కూడా ఉంది. ఇది హైయెస్ట్ రెండు వేల ఎనిమిది వందలు అంటే ఇదే అండి.
రెండు వేల ఎనిమిది వందలు ఒకసారి చూపిస్తారు.
ఫుల్ రేక్ అనేది బాగా సూపర్ వస్తుంది quality.
అంటే Rake quality
Rake full quality, six kilo sheet వస్తుంది, బాగా హెవీ షీట్ వస్తుంది. నార్మల్ గా వాడేది two and half kilo sheet, ఇది ఆరు కిలోల షీట్, దగ్గర దగ్గర త్రీ టైమ్స్ ఇది క్వాలిటీ.
అంటే ఎంత వెయిట్ పెట్టినా కానీ కొంచెం స్టాండర్డ్ గా స్టాండర్డ్ గా ఉంటుంది.
ఏమవుతుంది దాని మీద నుంచున్నా ఏదున్నా కూడా ఏమవ్వదు. ఇంకా మీకు మ్యాట్స్ ఉంటాయి ఫంక్షన్ హాల్స్ కానీ ఓపెన్ గ్రౌండ్స్ కావాలంటే మ్యాట్ రోల్స్. ఇంకా మీ గోడౌన్లో ఉంటే మీకు ఎన్ని ఎనీ టైప్ మోడల్స్.
ఫ్రెండ్స్ ఇది చూసారా మనది సార్ వాళ్ళ దగ్గర అయితే ఎంత స్టాక్ ఉందో మ్యాట్ మ్యాట్స్ వరకు. సార్ ఇది ఎన్ని ఫీట్ ఉంటుంది సార్?
ఇది సిక్స్ ఉంటుందండి, సిక్స్ ఇంటూ వన్ ఫిఫ్టీ ఇది.
Six by one fifty.
దీని నెక్స్ట్ కావాలంటే టెన్ ఇంటూ వన్ ఫిఫ్టీ ఉంటుంది. దీంట్లో గ్రీన్ ఉంటుంది, ప్లెయిన్ ఉంటుంది, ప్రింటెడ్ ఉంటుంది, క్యామెల్ కలర్స్ ఉంటాయి. ఎన్ని colours all colours ready stock available ఉంటుంది. మీకు ఈ నిమిషం
ఇది మనకి six by one fifty bundle ఎంత పడుతుంది సార్?
మీకు స్టార్టింగ్ వచ్చి సిక్స్ థౌసండ్ నుంచి స్టార్టింగ్ ఉంటుంది.
Starting six thousand
starting six thousand నుంచి రెడీ ఉంటాయి మీకు.
సార్. ఇదైతే నేనైతే నమ్మలేను సార్. కంపల్సరీగా మనకి లోకల్లో తీసుకున్నా, హైదరాబాద్ లో కూడా తీసుకున్నా ఎయిట్ థౌసండ్ పైనే ఉంది నాకు, ఎయిట్ థౌసండ్ పైనే ఉంది.
అవునండి, అవును.
మీరు కూడా చూస్తుంటారు కావాలంటే యూట్యూబ్ లో సెర్చ్ చేసి చూడండి గ్రీన్ మ్యాట్ అని, ఎయిట్ థౌసండ్ పైనే చెప్తారు.
మన దగ్గర ఆరు వేల నుంచి ఈ నిమిషం మీకు హండ్రెడ్ మ్యాట్స్ కావాలన్నా రెడీ స్టాక్ అవైలబుల్. తర్వాత గ్రైండర్స్ ఉంటాయి, టేబుల్ క్లాత్స్ ఉంటాయి, స్క్రీన్స్, పెండాల్స్.
ఇవి మన గ్రైండర్ లో కూడా పెద్దవి ఉంటాయి సార్.
గ్రైండర్ ఇది ఉంటుంది, ఫైవ్ లీటర్ ఉంటుంది, సెవెన్ ఉంటుంది, టెన్ లిఫ్టింగ్ మోడల్ ఉంటాయి. ఇట్లా గ్రైండర్స్ కూడా చాలా వేరియంట్స్ ఉన్నాయి.
ఇవన్నీ సీలింగ్ క్లాత్ సార్.
ఆ ఎన్ని సీలింగ్ క్లాత్లు, ఈ సైడ్ వాల్స్, మీ కార్పెట్స్ ఉంటాయి.
ప్లాస్టిక్ మ్యాట్స్, ఈ జగ్గులు, స్టీల్ ఐటమ్స్, ఎవ్రీ ఐటమ్ ఉంటది.
సార్ ఇది సింగిల్ ప్రైజ్, దీంట్లో కూడా వేరియంట్స్ ఉన్నాయి.
ఆ, దీంట్లో కూడా మీకు వేరియంట్స్ ఉన్నాయి, రకాలు ఉన్నాయి. మీకు రేట్ ఇప్పుడు కొందరు ఏంటంటే రేట్ తక్కువలో అడుగుతారు, వాళ్ళకి ఒక టైప్ ఆఫ్ క్వాలిటీ ఉంటుంది. మాకు హైయెస్ట్ సుపీరియర్ క్వాలిటీ అంటారు, దాని దగ్గర దానికి ఉంటుంది. హోటల్స్ వాళ్ళు వస్తారు, బాగా క్వాలిటీ అంటారు అట్లా.
అదేలే
ఇది రౌండ్ టేబుల్ ఉంటుంది. స్టీల్ చైర్ మా స్పెషల్ గా ఉంటుంది అండి. Seven kilo seven and half kilo weight వస్తుంది. మీకు చైర్ చాలా హెవీగా ఉంటుంది. చైర్ ప్యూర్ ఎస్ఎస్ వస్తుంది, ఫుల్ హెవీ వస్తుంది చైర్. మీరు రెగ్యులర్ గా మార్కెట్ దొరికేది ఆరు ఆరున్నర కిలో వస్తుంది, మా సెవెన్ ప్లస్ ఉంటుంది చైర్.
అదే బాగుంది,
మీరు పైకి ఎత్తే మీకు అర్థమైంది చాలా వెయిట్ ఉంటుంది.
చాలా వెయిట్ ఉంది ఫ్రెండ్స్ నిజంగా.
అది ఐరన్ కాడ ఎన్నో బాండీలు ఉంటాయి.
ఈ కడాయిలు సార్ అది మన
స్టవ్ డబుల్ బాక్స్ స్టవ్ లో కూడా ఇది మా ఓన్ మ్యానుఫ్యాక్చర్ అండి. స్టవ్ స్టవ్ మా సొంత తయారీ.
స్టఫ్ కూడా ఇవి దీనికి మీ దగ్గర ఏ దేనికైనా వారంటీ ఉంటుంది సార్?
మీకు ఎనీథింగ్ ఇది బర్నర్ కానీ ఆఫ్టర్ క్వాలిటీ చెకింగ్ అయ్యాక మీ లాస్ట్ మీ చేతికి వస్తుంది. మీ ప్రతిదీ మేము మా అంత ఫినిషింగ్ అయిపోయాక క్వాలిటీ చెకింగ్ చేశాక మీకు సేల్స్ అనేది ఇక్కడ పెడతాం. దీంట్లో రింగ్స్ ఉంటాయి. మెయిన్ జాగాద్రి అంటే అల్యూమినియం ఐటమ్ స్పెషల్ అండి. రండి ఇది.
అదే ఫ్రెండ్స్ మనకి చూస్తున్నారు కదా, మనకి రింగ్ పొయ్యిలు ఉన్నాయి, ఇది సింగిల్ గ్యాస్ స్టవ్లు ఉన్నాయి, మనకి డబల్ ఉన్నాయి, మనకి గ్యాస్ స్టవ్ లోనే చాలా మోడల్స్ అయితే ఉన్నాయి అనమాట.
తర్వాత మీరు అల్యూమినియం చూసుకుంటే లోకల్ గా అంతా అమ్మేది హైదరాబాద్ మెటల్ అమ్ముతారు.
అవును సార్,
మన దగ్గర వచ్చే జాగాద్రి మెటల్ అల్యూమినియం మీకు చాలా హెవీ ఉంటుంది క్వాలిటీ. మీ ఫినిషింగ్ చూస్తే అర్థమైంది.
మందం కూడా చాలా ఉంది.
మీ లోకల్ మార్కెట్ లో దొరికేది హోల్స్ పడే తత్వం ఉంటది. ఇది మీకు అలా రాదు. ఇది మీ క్వాలిటీ కూడా వచ్చి బాగా హెవీ వస్తుంది. మయూర్ బ్రాండెడ్ వాడతాం, మేడ్ ఇన్ జాగాద్రి. మీ క్వాలిటీ అనేది అల్యూమినియం బాగుంటది. మీకు హోల్స్ పడడం కానీ అట్లా ఉండదు.
అదే ఎన్ని ఇయర్స్ అయినా కొద్దిగా స్టాండర్డ్గా ఉంటాయి అనమాట.
అల్యూమినియం సూపర్ క్వాలిటీ ఉంటుంది. ఎన్ని ఏళ్ళు ఉన్నా లైఫ్ ఎక్కువ ఉంటుంది.
ఎన్ని ఏళ్ళు అయినా కానీ కొద్దిగా హెవీ కూడా.
వెయిట్ కూడా హెవీ వస్తుంది. దీంట్లో మీకు స్టార్టింగ్ వన్ కేజీ నుంచి వన్ ఫిఫ్టీ కేజీ వరకు రెడీగా గిన్నెలు ఉంటాయి ఎప్పుడైనా.
ఇవి మనకంతా కేజీ లెక్కనే కదా sir?
wholesale మొత్తం ఇంటూ వెయిట్ ఇంటూ రేట్. ఇట్లా ఇవన్నీ అల్యూమినియమే.
Weight into rate.
ఇంకా లగాన్ ఇది fish curry, chicken curry వాటికి వాడతారు లగాన్.
Fish curry
ఏదున్నా బ్రాండెడే వాడతాం, క్వాలిటీ ఉంటుంది. నెక్స్ట్ మీ ప్లాస్టిక్ చైర్స్ చూడాలంటే ప్లాస్టిక్ చైర్స్ కూడా చాలా రకాలు ఉన్నాయి. ఇది చూడండి, ఇది క్యూబ్ అని వస్తుంది, మా ఓన్ బ్రాండెడ్. మీకు చాలా బాగుంటుంది chair, one year warranty, piece to piece.
ఇది సార్ ప్రైస్ సార్ ఇది ప్రైస్.
ఇది మీకు price starting from two thirty rupees నుంచి ఫోర్ హండ్రెడ్ రూపీస్ దాకా ఉన్నాయి చైర్స్ ఇదే మోడల్స్ లో. దీంట్లో నెంబర్ ఆఫ్ కలర్స్ ఉన్నాయి. దీంట్లో కలర్స్ మీ చాయిస్.
ఫ్రెండ్స్ మీరు ఎక్కడైనా కనుక్కోండి, ఈ ఈ కలరు ఈ చైరు ఒకసారి ప్రైజ్ కనుక్కోండి. ప్రైజ్ మీకు ఎంత డిఫరెంట్ ఇక్కడికి అక్కడికి ఎంత డిఫరెంట్ ఉందో మీరే చూడండి ఒకసారి. ఇక్కడ మీకు మెన్షన్ కూడా అది ఫోన్ నెంబర్ కూడా మెన్షన్ చేస్తాను సార్ వాళ్ళు.
మీకు ఇది హై బ్యాక్ మోడల్, ఇదేమో height height model, high back model. దీంట్లో కూడా number of colours six six to seven colours ఉన్నాయి దీంట్లో. దాంట్లో కూడా ఎయిట్ కలర్స్ దాకా ఉన్నాయి. మీకు ఎన్ని దీంట్లో కూడా మీకు కస్టమైజేషన్ పర్టికులర్ కలర్ కావాలన్నా నేను చేసిస్తాను.
కలర్స్ కావాలని
ఆప్షన్ కూడా ఉంది మన దగ్గర.
ఇదైతే సూపర్. ఇంకా మనకి ఇష్టమైన కలరు మీరే కస్టమైజ్ చేసి చేయించుకోవచ్చు.
మినిమం ఆర్డర్ ఆఫ్ క్వాంటిటీ, మినిమం ఇంత క్వాంటిటీ అని ఇస్తే మీకు ఎనీ కలర్ మీ బ్రాండ్ వేసి మీ నేమ్ మీద ఇస్తా.
అది మాత్రం మ్యాండేటరీ. మా మాది మా బ్రాండ్
మీ మీ ఉంటే మీ పేరు మీద కూడా నేను చేసిస్తాను.
ఇది. ఇంకా మీరు wholesale గా ఏమైనా ఇంకా స్టార్ట్ చేయాలి, బిజినెస్ స్టార్ట్ చేయాలంటే ఇదైతే మంచి ఆప్షన్ అన్నమాట.
బల్క్ క్వాంటిటీలో పెట్టుకోండి, డైరెక్ట్ మీ పేరు మీదే వచ్చేస్తుంది ప్లాస్టిక్ చైర్ పేరుతో.
సార్ ఇంకా కలర్స్ ఉన్నాయి చైర్స్ లో, ఒకసారి ఆ కలర్స్ కూడా చూద్దాం.
ఓకే, ఇది ఒక కొత్త కలర్ అండి, ఇది రీసెంట్గా వచ్చింది, లాంచ్ అయింది. బాటిల్ గ్రీన్ కలర్ అంటాం. ఇది ఇంకా మార్కెట్లో ఎక్కడ రాలేదు, మన దగ్గరే ఉంది రెడీగా. చాలా చాలా ఫాస్ట్ మూవింగ్ కలర్. మీకు ఇది కూడా వన్ ఇయర్ వారంటీ వస్తుంది. Chair super colour, unbreakable. మీకు ఏదైనా ఏం ప్రాబ్లం ఉన్నా పీస్ టు పీస్.
ఇది కూడా అంతేనా సార్ ప్రైస్? ఇది
ఇది అంతే సార్, మీకు బేస్ నుంచి మొత్తం ఉంటుంది, బేస్డ్ ఆన్ క్వాలిటీ, అదే కలర్ కంపెనీని బట్టి. ఇది lotus green colour, green colour special sales ఇది మాకు ఈ కలర్. ఈ ఈ కలర్ ఈ కంపెనీలో ఈ కలర్ చాలా స్పెషల్. ఇది ఈ నార్మల్ గ్రీన్ తో ఇది కంపారబుల్ కాదు, చాలా బాగుంటది గ్రీన్. ఎన్నేళ్ళు ఉన్నా ఇలానే ఉంటది. ఇంకా మీరు టేబుల్స్ చూసుకుంటే ఇంకా దీంట్లో మీకు రకాలు స్టార్టింగ్ ఫిఫ్టీన్ కేజీ నుంచి దగ్గర ట్వంటీ కేజీ వరకు టేబుల్ ఉంది. ఈ టేబుల్ చూసుకుంటే మీకు అర్థమైంది మొత్తం టేబుల్. టేబుల్ వచ్చి మా ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్. హాట్ బాక్స్లు ఉన్నాయి, టీ క్యాన్స్ ఉంటాయి, tea can hot boxes
friends ఇది చూస్తున్నారు కదా ఈ ఏరియా అంతా. ఈ ఏరియా అంతా ఏంటంటే సార్ వాళ్ళు ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ అనమాట. టెంట్స్ ఇక్కడే తయారు చేస్తుంటారు. మనం అక్కడ ఇందాక చూసాం కదా, టెంట్స్ అన్ని ఇక్కడే తయారు చేస్తారు అనమాట.
మొత్తం మా ఓన్ సొంత తయారండి ప్రొడక్షన్ అంతా.
అంటే సపరేట్ గా టెంట్స్ వరకు సపరేట్ గా పెట్టేసుకున్నారు.
టెంట్ షామియానా మొత్తం సెక్షన్ ఇది వేరండి. దగ్గర దగ్గర మీకు చాలా అన్ని ఐటమ్స్ ఉంటుంది ఇక్కడ టెంట్ లో. మీకు షామియానాలో వచ్చే కాటన్ షామియానా, పాలిస్టర్ షామియానా, వెయిట్ లెస్, తర్వాత వాటర్ ప్రూఫ్ కింద పీవీసీ షామియానా ఉంటది. తర్వాత టార్పాలిన్ షామియానా అని చెప్పి వన్స్ అప్ టైం చాలా వెయిట్ గల షామియానా ఉంటుంది. వ్యాక్స్ కోటెడ్ వస్తుంది, వాటర్ ప్రూఫ్ ప్యూర్ కాటన్ అది ఉంటుంది.
అవును సార్.
ఇది కాటన్ వాటర్ ప్రూఫ్, ఇది తమిళనాడు సైడ్ అటు ఆర్డర్ అండి. ఇది ఓవరాల్ మన తమిళనాడు, కేరళ, కర్ణాటక అన్ని సరౌండింగ్స్ అన్ని ఊర్లకి మనం ఆర్డర్ మీద చేస్తుంటాం. ఇది డిటి టైప్ అంటారు, జాయింట్ టైప్ ఇవి ఉంటుంది. కట్ వర్క్ షామియానా ఉంటుంది. షామియానాలో కూడా అన్ని మన దగ్గర ఉన్న వాళ్ళు అంతా సీనియర్ వర్కర్స్.
అంటే
ఈ రోజుల్లో నార్మల్ బయట దొరికే వర్కర్ కాదు, మీకు ఏ మోడల్ వచ్చినా చేయగల కేపబుల్ ఉన్న వాళ్ళు.
అవును సార్. అదే సార్, ప్రతి దానికి ఏంటంటే డివైజ్ వైజ్ ఉన్నారనమాట. దేని దానికి దేని దేని సెక్షన్.
ఆ మీకు దేని సెక్షన్ దానికి టేబుల్స్ అనేది టేబుల్స్ వర్క్ అదొక సెక్షన్ ఉంటది. ఇక్కడ షామియానా వచ్చేది షామియానా సెక్షన్ ఉంటది. అట్లా అండి. మీకు ఈ పీవీసీలో కూడా చాలా వేరియంట్స్ అండి.
ఇవన్నీ ఇప్పుడు ఆర్డర్ వచ్చినాయి సార్, ఇప్పుడు ఆర్డర్ మీద.
ఇవన్నీ ఆర్డర్ మీద ఆన్ ఆర్డర్ మీద చేసేదండి. ఇప్పుడు మీరు చూసుకుంటే ప్లాస్టిక్ షామియానా అనేది అదొక రకం, ఇది ఒక ఐటమ్, అదొక మోడల్, తర్వాత అదొక మోడల్, దీంట్లో బ్లూ కలర్ ఉంటది. మీకు ఏ మోడల్ కావాలంటే ఆ మోడల్ చేయొచ్చు. మీకు పర్టికులర్ ఈ సైజులో కావాలన్నా చేసిస్తాము. అట్లా
ఫ్రెండ్స్ చూశారు కదా, ఇది మన సార్ వాళ్ళ దగ్గర అయితే ఎలాంటి క్వాలిటీ వాడుతున్నారో టెంట్స్ కి అయితే.
మీకు ఏ అవసరం ఉన్నా నా డైరెక్ట్ సీమెయిల్ నెంబర్ చేయొచ్చు. అది నా నెంబర్కి మీకు ఎనీ టైం నేను ఆన్సర్ మీకు చెప్తాను.
సార్
మీకు what is what అనేది నేను డీటెయిల్ ఇవ్వగలను.
మీకు ఏ డౌట్ ఉన్నా స్క్రీన్ మీద కనబడుతున్న నెంబర్కి అయితే కాల్ చేయండి, సారే లిఫ్ట్ చేస్తారు అనమాట. సారే మీకు ఎలాంటి ఇన్ఫర్మేషన్ అయినా సారే ఇస్తారు. ఫ్రెండ్స్ చూస్తున్నారు కదా, ఈ టోపీలకి టెంట్స్ కి టోపీలు అయితే చేస్తున్నారు. టెంట్ హౌస్ వర్క్ చేసిన వాళ్ళకైతే ఇది బాగా ఐడియా ఉంటుంది.
అదే సార్, ఇప్పుడు ఇందాక అనుకున్నట్లు ఇప్పుడు ప్లాస్టిక్ షామానాలో వాటర్ ప్రూఫ్ షామానా ఇట్లా పాలిస్టర్ షామానా, లైట్ షామానా వెయిట్ లెస్ ఉంటుంది.
ఇది సిల్కా సార్?
రేట్ మీకు ఇది సిల్క్ షామానా, దీన్ని వెయిట్ లెస్ షామానా అంటారు.
ఇది సిల్క్ సామాన్, వెయిట్ లెస్ సామాన్.
తర్వాత ఇది ప్లాస్టిక్ లోనే ఒక రకం హిప్పో అనే బ్రాండ్ వస్తుంది. దీంట్లో జిఎస్ఎం కానీ హెవీ జిఎస్ఎం వాడతాం మనం. ఇవన్నీ హిప్పో రెడీగా ఉంటుంది, ఎనీ టైం ఎన్ని ఫుల్ స్టాక్ ఉంటుంది. ఇది వచ్చి అపోలిన్ షామానా అంటారు. మార్కెట్లో మీకు వాళ్ళ రోజుల్లో చూసుకుంటే దీన్ని ఇమిటేట్ ఇస్తున్నారు. మనం ప్యూర్ పక్క అపోలిన్ అనే ఒరిజినల్ బ్రాండ్ వాడతాము, ప్యూర్ అపోలిన్ ఇది. తర్వాత మీకు రిపేర్ కావాలన్నా జాలరీ కానీ అట్లా కాటన్ జాలరీ, సిల్క్ జాలరీ, మీకు షామాన్ రిపేర్స్ కానీ మా ఓన్ మ్యానుఫ్యాక్చర్ మేము విడిగా కూడా ఇస్తాం, కావాలంటే ఇస్తాము.
అది జాలరీ మీకు విడిగా కూడా ఇస్తారా సార్? ఎవరైనా కావాలన్నా విడిగా కావాలన్నా కానీ ఇస్తారు జాలరీ.
ఇవి వచ్చి ముప్పై ముప్పై రౌండ్ షామాన్, ముప్పై ఆరు ముప్పై ఆరు మీకు ఎనీ టైం ఫుల్ స్టాక్ ఉంటుందండి.
ముప్పై ఆరు గుడారాలు.
ఎక్కువ ఎవరు ఇన్ని ఐటమ్ ఇన్ని స్టాక్ పెట్టుకోరు. మీకు చాలా ఇంకా ఈ కాక ఇంకా మన గోడంలో చాలా ఉంటాయి. ఇవన్నీ చూసుకోండి, ముప్పై ఆరు ముప్పై ఆరు అన్ని మొత్తం.
ఫ్రెండ్స్ చాలా మంది అయితే చాలా మందికి ఏంటంటే ఇవి చిన్న చిన్నవే మీకు వాటర్ ప్రూఫ్ చాలా దగ్గర కనపడుతుంటాయి.
దీంట్లోనే
మీకు గుడారాలు అని ఏంటంటే చాలా తక్కువ అనమాట. సార్ వాళ్ళ దగ్గర అయితే గుడారాలే చాలా స్టాక్ అయితే ఉంది. ఒకవేళ మీకు కావాలంటే మాత్రం కంపల్సరీగా స్క్రీన్ మీద నెంబర్కి అయితే ఫోన్ చేయండి. సార్ అయితే కంపల్సరీ లిఫ్ట్ చేస్తారు. మీకు ఎలాంటి ఇన్ఫర్మేషన్ అయినా కానీ సార్ ఇస్తాడు అనమాట.
మీ వన్స్ అప్ అంటే ఓల్డ్ డేస్ లో వాడతారు. ముప్పై ఆరు ముప్పై ఆరు water proof, pure water proof అంటే ఇదండి, కాటన్ వాటర్ ప్రూఫ్ అంటారు. ఇది ఇరవై షామన్ వచ్చి మీకు దగ్గర దగ్గర నలభై రెండు వేలు దాకా పడుతుంది. చాలా హెవీ ఉంటుంది. Full cotton, pure cotton, wax coating వస్తుంది షామియానా, చాలా హెవీ ఉంటుంది. ఇది కూడా రెడీ స్టాక్ ఉంటుంది.
లైఫ్ లైఫ్ చాలా
విడిగా ఏంటంటే ఇది ఆర్డర్ మీద వన్ వీక్ అలా వెయిట్ చేయాలి, మన దగ్గర రెడీగా ఉంటుంది స్టాక్. ఇది ఇది వచ్చి రాజ్ వన్ ఫిఫ్టీ లీటర్ అండి.
ఓకే
దీంట్లో హండ్రెడ్ లీటర్స్ ఉంటుంది, వన్ ట్వంటీ ఫైవ్ ఉంటుంది, వన్ ఫిఫ్టీ లీటర్ ఉంటుంది. మీకు దీంట్లో అల్యూమినియం వైండింగ్ ఉంటుంది, కాపర్ వైండింగ్ ఉంటుంది. మన చిన్న బేసిక్ నుంచి హైయెస్ట్ వరకు అన్ని అన్ని వేరియంట్స్ ఉంటాయి.
ఓకే
ఇట్లా రోజు మనకు అన్ని ఊర్ల నుంచి వస్తుంటారు. ఏలూరు, వైజాగ్, రాజమండ్రి, Ongole అందరూ wholesale మనం రోజు అలా ఓపెనింగ్ షాప్ కానీ చాలా మంది మన ఓపెనింగ్ షాప్స్ ఇస్తా ఉంటాం.
అదే
అండ్ మీ పొలంలో కూడా ఇంకా చాలా రకాలు ఉన్నాయి, రెండు చూపిస్తాను.
ఓకే.
ఇవన్నీ మీకు రకాలన్నీ కూలర్స్ చాలా రకాలు ఉన్నాయి. ఇది అల్యూమినియం ఉంది, కాపర్ వైండింగ్ ఉంది, తర్వాత మీకు ఫ్లవర్స్ ఉంటాయి. ఇది మన ఆర్టిఫిషియల్ ఫ్లవర్ డెకరేషన్ వాడే ఫ్లవర్స్.
ఇది మన డెకరేషన్ డెకరేషన్.
దీంట్లో నెంబర్ ఆఫ్ వేరియంట్స్ ఉన్నాయండి. మీరు ఒకసారి ఇక్కడ మన స్టోర్ విజిట్ చేస్తే మీకు దీంట్లో రకాలండి.
ఇది ఎన్ని ఫీట్ సార్? ఇది ఫోర్ ఫీట్ సార్?
ఇది ఫోర్ ఫీట్ అండి, One into four వస్తుంది.
ఇది four feet. ఓకే.
దీంట్లో నెంబర్ ఆఫ్ వెరైటీస్ ఉంటాయి, దీంట్లో రకాలు ఉంటాయి. నెక్స్ట్ తర్వాత ఫ్యాన్స్ ఉంటాయి, పెడస్టల్ ఫ్యాన్స్ లైట్ ఉంటాయి, హెవీ ఉంటుంది. దీంట్లో కూడా నెంబర్ వేరియంట్స్ ఉన్నాయి. ప్రతి ఐటెంలో చాలా రకాలు ఉంటాయి.
ఇది అంతా మీరే మ్యానుఫ్యాక్చరింగ్ సార్? మీరే ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ wholesale చేస్తారు.
మనం బల్క్ wholesale చేస్తామండి. ఇది wholesale మీకు ఎన్ని హండ్రెడ్ టూ హండ్రెడ్ ఫ్యాన్స్ కావాలన్నా రెడీ స్టాక్ ఉంటుంది, ఇవాళ లోడ్ చేయొచ్చు.
ఓకే.
తర్వాత హౌసెస్ కావాలి, ఆ హౌసెస్ కానీ ఆఫీస్ కానీ రిసార్ట్స్ కానీ ఇక చైర్స్ కావాలంటే హ్యాండిల్ చైర్లో డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్ ఇవన్నీ. ఇవన్నీ ఓపెన్ లాన్లో వేయాలన్నా కూడా, ఈ ఫంక్షన్ హాల్స్ వాటికి మన అవుట్ సైడ్ అయినా వాడుకోవాలంటే టేబుల్స్, వాటర్ ప్రూఫ్, బయట ఎండ వానకి ఏమవదు.
ఇవి హౌస్ డైనింగ్ టేబుల్. అదే సార్.
తర్వాత plastic chairs, Mango brand, branded chair బాగుంటుంది. Anything piece to piece one year warranty, breakage ఏదైనా కూడా వారంటీ. తర్వాత మీకు చైర్స్ ఉన్నాయి రకాలు ఉన్నాయి.
అంటే చైర్స్ One year warranty chairs ఏ చైర్స్
హోటల్ ఈ టీ స్టాల్స్ కి anything one year warranty. Lowest నుంచి హైయెస్ట్ వరకు మీరు ఏదైనా తీసుకోండి, వన్ ఇయర్ వారంటీ వస్తుంది.
అది మన హౌస్ చైర్స్ లో ప్రైజింగ్ ఎంత ఉంది సార్? స్టార్టింగ్ ప్రైస్ ఎంత?
మీకు స్టార్టింగ్ టూ ఫిఫ్టీ నుంచి ఉంటాయండి మోడల్స్. టూ ఫిఫ్టీ నుంచి highest range high eight hundred దాకా ఉంది.
మీ దగ్గర చైర్ వచ్చేసి chair two fifty నుంచి స్టార్టింగ్ ఏ చైర్ అని
టూ ఫిఫ్టీ నుంచి వచ్చేసి ఇంకా లోయెస్ట్ వెళ్తే టూ థర్టీ కూడా ఉంది.
టూ థర్టీ కూడా ఉంది.
స్టార్టింగ్ టూ థర్టీ నుంచి ఎయిట్ హండ్రెడ్ వరకు చైర్ ఉంది. ఎయిట్ హండ్రెడ్ ఇంకా ఇది ఒక కొత్త మోడల్ వచ్చింది.
సార్ అవి బ్యాక్ సైడ్
ఇది ఈక్వల్ ఇది నైన్ హండ్రెడ్ దాకా అరౌండ్ అవుతుంది. అంటే డిఫరెంట్ మోడల్ కాన్సెప్ట్ ఇది. ఈ మోడల్ నార్మల్ గా మీకు దొరకదు ఇది.
అదేలేండి సార్.
కొద్దిగా ఇన్నోవేటివ్ కావాలనుకున్న వాళ్ళు ఇది తీసుకోవచ్చు. కొద్దిగా ఆఫీసెస్ కానీ రెస్టారెంట్స్ కానీ స్కూల్స్ కి ఇలా బాగుంటారు. స్టెప్ స్టూల్ హౌసెస్ వాడతారు స్టూల్స్ అట్లా ఈ స్టూల్స్. ఇవన్నీ టేపాయ్. ఇది ఇంకో ఇందా చెప్పే కదండి కూలర్లో ఇంకో రకం. ఇది small one twenty five litre ఇది. ఇది వన్ ట్వంటీ ఫైవ్ లీటర్లో ఇది బేసిక్ అండి.
అంటే స్టార్టింగ్ సార్ ఇది బేసిక్ మోడల్.
దీనికన్నా కూడా చిన్నది ఉంది, హండ్రెడ్ లీటర్ ఉంది. ఇది వన్ ట్వంటీ ఫైవ్ లీటర్ ఇది. ఇది కూడా వన్ ఇయర్ వారంటీ వస్తుంది మీకు.
అది మన దగ్గర అది మన దగ్గర హండ్రెడ్ లీటర్స్ అవైలబుల్ ఉంది.
మోటార్ అన్నీ ఉంటుంది. వన్ ఫిఫ్టీ వన్ ఎయిటీ కూడా ఉంటుంది.
ఓకే,
సేమ్ దీంట్లో పెద్దది ఇది. దీని నెక్స్ట్కి వెళ్తే వన్ ఫిఫ్టీ లీటర్ అది.
ఇది పెద్దది.
ఫుల్ ఇండస్ట్రియల్ యూస్ చేయొచ్చు. గాలి త్రోయింగ్ బాగుంటుంది, మీకు నెంబర్ వన్ ఉంటుంది గాలి. That Raj branded.
Okay, ఈ కూలర్స్ లో మనకి స్టార్టింగ్ ప్రైస్ ఎంత ఉంది సార్? అంటే basic సార్ టెన్ థౌసండ్ నుంచి స్టార్టింగ్.
Starting ten thousand నుంచి ఉంటాయండి. టెన్ థౌసండ్ నుంచి ఉంటాయి. టెన్ థౌసండ్ నుంచి that one year warranty వస్తుంది.
ఓకే సార్.
ఇది సోఫాలు.
ఇవన్నీ sofas
ఇది basic మీకు దీంట్లో నైన్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ నుంచి ఉంటాయి. nine thousand five hundred నుంచి highest seventeen eighteen thousand దాకా.
nine thousand five hundred సోఫాలో nine thousand five hundred నుంచి starting.
యాంటిక్ మెటల్ అంటారు. ఇది రోజ్ వుడ్ మెటల్. ఇది ఈ మెటల్ చూస్తారు మీకు విడిగా బయట ఎక్కడ దొరకదు, చాలా రేర్ ఐటమ్ ఇది. మీకు గ్లేజింగ్ ఉంటుంది, చాలా ఫినిషింగ్ ఉంటుంది. మీరు ప్రోగ్రామ్ చేస్తే చాలా క్లాస్ లుక్ ఉంటుంది. దాని మీద లైటింగ్ గ్లేజింగ్ లైటింగ్ పడిందంటే మంచి గ్లేజింగ్ వస్తుంది. ఇంకా దీంట్లో ఆ చైర్స్లో రకాలు చాలా ఉంటాయి. ఇది కూడా బాగుంటుంది. అది యాంటిక్ మెటల్. ఇప్పుడు అదే దానికి సోఫా పక్కన మీకు డెకరేషన్ వాడాలంటే ఇట్లా పాట్స్ వస్తాయి, పాట్స్ ఫ్లవర్స్ వస్తాయి, ఫ్లవర్ బొకేస్. ఇంకా దాంట్లో మోడల్స్ ఇదిగోండి ఇవన్నీ. ఇంకా చాలా ఉంటాయి ఈ మోడల్స్. ఇవన్నీ డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్. ఇవన్నీ అన్బ్రేకబుల్ పార్ట్స్. మీరు కింద వేసి తీసి కింద వేసినా కూడా ఏమవుతుంది, పార్ట్ లుక్ బాగుంటుంది.
అదేలేండి సార్.
ఒకప్పుడు పిఓపితో చేయించుకోవాలి, ఇవాళ ప్లాస్టిక్ ఐటమ్ సింపుల్గా ఉంటుంది.
అవును,
తర్వాత సింగిల్ మోడల్, ఇది single chair model.
Single chairs models
Single ఇంకా డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్ ఉన్నాయి. ఇట్లా ఫ్లవర్స్ ఉంటాయి, ఇట్లా పోడియంస్ ఉంటాయి.
అయిపోవడం.
మీకు స్టేజ్కి కానీ డెక్ క్రిస్మస్ కానీ మన చర్చ్లో వాడడానికి కానీ పోడియంస్.
అవును సార్, బాగుంది.
ఈ పోడియంస్ కూడా చాలా కలర్స్ ఉంటాయి. ఎనీథింగ్ మన కస్టమైజేషన్ ఉంటుంది. మీకు సోఫాలు కానీ ఏదైనా మనం కలర్ మార్చుకోవచ్చు. మనం కూలర్స్ బాగా బల్క్ wholesale చేస్తామండి. కూలర్స్ డైలీ ఎలా కాదనుకున్నా ఫుల్ రొటేషన్ బాగా జరిగింది.
అదే ఇది
మీరు చూసుకుంటే ఇది కూలర్స్ బయట కానీ బాగా మన సేల్స్ కూలర్స్ అనేది బాగుంటుంది. ఈ రోజులో మంగళ స్నానంకి వాడుతున్నారు చూడండి, బాగా మంగళ స్నానంకి వాటికి బాగా చిన్న ప్రోగ్రామ్ బాగా చేయొచ్చు.
అవును సార్, అవునవును సార్. ఇది మంగళస్థానాలు మొత్తం మంగళ మొత్తం సెటప్ అంతా.
మంగళ స్నానం మొత్తం ఓవరాల్ అన్నీ ఉంటాయండి. దానికి కాపర్ది కానీ మొత్తం ఇలా టబ్ ఇది ఉంటుంది చూడండి. మంగళ స్నానం ఇది కానీ ప్యూర్ ఇత్తడి, ఇది బ్రాస్, ప్యూర్ బ్రాస్.
అవును సార్,
దాని టబ్బు, చైరు, పీట, దాని చైరు కావాలంటే చైరు ఉంటుంది.
ఇట్లా మొత్తం టోటల్ సెటప్ ఉంటుంది. దీని బ్యాక్ డ్రాప్ సెట్టింగ్స్ కావాలంటే రోల్స్ ఉంటాయండి. ఈ మంగళ స్నానం హల్దీ బ్యాక్ డ్రాప్స్ దీంట్లో చాలా నెంబర్ ఆఫ్ డిజైన్స్ ఉంటాయి.
ఉమ్, అదేలేండి సార్, బ్యాక్గ్రౌండ్ డెకరేషన్ లాగా.
ఇన్స్టాంట్ గా మరి ఇప్పుడు ఇప్పుడు మీరు ప్రోగ్రామ్ ఒప్పు ఒప్పుకున్నా చేయాలంటే చేసేయచ్చు. ఫ్లవర్స్ తో సంబంధం లేదు, మొత్తం ఆర్టిఫిషియల్.
అదే అంటే ఫ్రేమ్ కి
ఫ్రేమ్ కి ఫోర్ బై ఎయిట్ ఫ్రేమ్ వచ్చింది, మీరు జస్ట్ పిన్ చేసుకుంటే అయిపోయింది.
ఫోర్ బై ఫ్రేమ్.
దీంట్లో నెంబర్ ఆఫ్ ఉంటాయి.
సార్ ఇది మంగళస్థానం మనకి ఇలా ఫుల్ సెటప్ కాకుండా ఒక చైర్ ఇవి ఇవి కావాలన్నా విడిగా సింగిల్ సింగిల్ కావాలన్నా ఎలా కావాలన్నా ఇస్తారు, సెట్ ఇస్తారు.
సింగిల్ కావాలన్నా ఇస్తాము, అలా కావాలంటే అలా ఇస్తాము. మీకు సెట్ గా కావాలంటే సెట్ ఇస్తాము. ఇదిగా ఇంకా చేస్తూ నెంబర్ ఆఫ్ వెరైటీస్ ఉన్నాయి. మీకు హంస డిజైన్స్ అని చాలా మోడల్స్ ఉన్నాయి దాంట్లో. మీకు ఏ పర్టికులర్ ఇది కాక నాకు ఈ మోడల్ కావాలన్నా మనం చేయించిస్తాం, మన ఓన్ మ్యానుఫ్యాక్చర్ చేసిస్తాం.
అంటే కస్టమర్ ఏదైనా మోడల్ తీసుకొస్తే ఆ మోడల్ మీరు చేసేసిస్తారు.
ఏ మోడల్ ఇచ్చినా మనం చేసిస్తాం.
మామూలుగా ఎంత టైం పడుతుంది సార్ ఇది? ఎన్ని డేస్ లో ఏ మోడల్ తెచ్చినా with in two days లో?
Within two days two working days ఇచ్చేస్తాం. Anything any model, even shamiana ఉంది, మీ కస్టమైజేషన్ ఏ మోడల్ కావాలన్నా cotton plus silk water proof ఇట్లా ఏది కావాలన్నా చేయొచ్చు.
అవును. ఉమ్.
మన చేతిలో పనే. ఎవ్రీథింగ్ మన దగ్గర కస్టమైజేషన్ అనేది ఉంటుంది.
సార్ ఇప్పుడు మన మన కస్టమర్లకి ఇప్పుడు మంగళస్థలం బేసిక్ మోడల్ సెటప్ కావాలంటే ఎంత ప్రైస్ పడుతుంది?
బేసిక్ ఏడు వేల నుంచి మనం పెట్టచ్చు సెటప్.
మంగళస్థలం సెటప్ ఏడు వేల నుంచి ఏడు వేల నుంచి స్టార్ట్.
మంగళస్థానం ఏడు వేల నుంచి పెట్టచ్చు మొత్తం. మొత్తం చేసుకోవచ్చు. మీ కలర్స్ ఇక్కడ గోల్డ్ బదులు మీరు వేరే కలర్ అడిగితే చేయొచ్చు. ఏదైనా మనకు పాసిబుల్ ఉంటుంది ఇట్లా.
ఫ్రెండ్స్ మన చూస్తున్నారు కదా, ఇప్పుడు మన chirala tentmaterial shop location వచ్చేసి ఇది సాల్మన్ సెంటర్ అన్నమాట. మీరు Ongole నుంచి వచ్చినా ఇటు ఎటు నుంచి వచ్చినా కానీ ఇది మెయిన్ రోడ్ అన్నమాట. ఇది బైపాస్ సాల్మన్ సెంటర్ అంటారు. బ్యానర్ కనపడుతున్న ఆపోజిట్ రోడ్ లోకి ఇలా రోడ్డు వచ్చామంటే మళ్ళీ ఇక్కడ బ్యానర్ కనపడుతుంది అనమాట మీకు. సేమ్ ఇదే ఇదే రూట్ లోకి స్ట్రైట్ వెళ్ళిపోవాలి. నేను చూపిస్తాను ఒకసారి. ఫ్రెండ్స్ చూస్తున్నారు కదా, ఆ రూట్ నుంచి దాని ఆపోజిట్ రూట్ నుంచి స్ట్రైట్ కి వచ్చిన తర్వాత మళ్ళీ ఇటు ఒక ఫ్లెక్సీ అయితే కనపడుతుంది. ఇది చూసినామంటే ఇక ఇదేనమాట ఇంక షాప్ సార్ వాళ్ళది.
ఈ షాప్ యొక్క లొకేషన్లో ఏ చిన్న డౌట్ ఉన్న స్క్రీన్ మీద కనపడుతున్న నెంబర్కి ఒక మెసేజ్ చేయండి. వీళ్ళు మీ వాట్సాప్కి డైరెక్ట్గా లొకేషన్ షేర్ చేస్తారు. ఇలాంటి మరెన్నో వీడియో కోసం ఇప్పుడే మన ఛానల్ లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching Kamakshi suppliers Ongole.